సేవా సాధన పని చేయటం వల్ల మొదటి దశలో దురాలోచనలు కట్టుబడతాయి అని చెప్పారు. ఇప్పుడు రెండవ స్థితిలో కర్మ చేయటం వల్ల కర్మ బంధాలను ఛేదించుకోవచ్చు అని చెప్తున్నారు. కర్మ అంటే ఏ విధమైన కర్మ? సత్కర్మ చేయాలి. ఏది సత్కర్మ? ఏ కర్మ మన్ని భగవంతుని వైపు తీసుకువెళ్తుందో అది సత్కర్మ. శారదామాత జీవితంలో చేసినవన్నీ సత్కర్మలే. 4 రకాల చిత్రాలు మనకు అమ్మ జీవితంలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఉత్సాహవంతమైనటువంటి చురుకైన బాలిక, 8 నుంచి 18 సంవత్సరాల లోపు అమ్మ జీవితం. తమ గురించి తామే తర్వాత రోజుల్లో చెప్పేవారు, నేను చాలా చిన్నతనంలోనే వంట చేసేదాన్ని. నాన్న గిన్నెలు, పెద్ద పెద్ద గిన్నెలు దింపటంలో నాకు సహాయం చేసేవారు. తమ్ముళ్ళందరినీ ఆమోదర్ నదికి తీసుకువెళ్ళి స్నానం చేయించేదాన్ని, పశుగ్రాసం కోసేదాన్ని, ధాన్యం సేకరించి వడ్లు దంచటంలో అమ్మకు సహాయం చేసేదాన్ని, పశువుల పని చూసుకునేదాన్ని, పొలానికి ఆహారం తీసుకుని వెళ్ళి పనివాళ్లకు ఇచ్చేదాన్ని, నూలు వడకటంలో నాన్నకు సహాయం చేసేదాన్ని అని చెప్పేవారు. వయసుకు మించి బాధ్యత వహించడం వల్ల ఆమె తల్లి ఈమె నాకు తల్లా, నేను ఈమెకు తల్లినా అని ఆశ్చర్యపోయేవారు. ఇంటిలో మొదట అమ్మాయి పుడితే లక్ష్మి అని అంటారు. అమ్మ కూడా ఆ విధంగానే మనకి కనిపిస్తారు. ఇక రెండవ చిత్రం దక్షిణేశ్వరంలో ఆనందమయమైన యువతి 3 గంటలకే నిద్రలేచి జపధ్యానాలు ముగించి సూర్యోదయంతో పని మొదలుపెట్టేవారు. గురుదేవుల సేవ, అత్తగారి సేవ, వచ్చే పోయే భక్తులకు సమయం అంటూ లేకుండా వండి పెట్టడం, తాంబూలాలు చేయటం, శ్రీరామకృష్ణులకు స్నానం చేయించటం, భోజనం పెట్టడం మనందరికీ తెలుసు. అమ్మ విసుగు విరామం లేకుండా ఎంతో ఆనందంతో ఈ పనులన్నీ చేసేవారు. ఇవన్నీ పూర్తయ్యేటప్పటికి మధ్యాహ్నం 1 గంట దాటేది. అప్పుడు ఆమె భోజనం చేసి విశ్రామం తీసుకుంటానికి కొంచెం సమయం ఉండేది. ఆ సమయం కూడా ఎలా గడిచేదో తెలుసా? గురుదేవులు మామూలు గురువుగారు కాదు, అమ్మ దగ్గరికి వచ్చి చెప్పేవారు, ఇదిగో ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉండటం మంచిది, ఈ జనపనారతోటి నువ్వు తాళ్ళు పేని దాంతో ఉట్టులల్లు, నేను ప్రసాదాలు పెట్టుకుంటాను అని అనేవారు.
అమ్మ కూడా మళ్ళీ కొంచెం కూడా వృధా చేయకుండా తాళ్ళల్లి ఉట్లు కట్టి ఆ మిగిలిన పీచుతోటి దిండు కుట్టుకున్నారు. అలాగే అలా ఆలయ పూజారులు అబ్బాయి ఒకరి దగ్గర తీరిక దొరికినప్పుడల్లా రాయటం, చదవటం నేర్చుకున్నారు. అంటే రోజువారీ పనుల్లో తీరిక కల్పించుకుని ఇంకా ఉపయోగమైన పనులు, అంతేకాకుండా మనస్సును ఉన్నతంగా ఉంచుకోవటం కోసం చదవటం, వ్రాయటం నేర్చుకుని రామాయణం లాంటివి చదువుకునేవారు. గురుమూర్తిగా ఉన్న భర్త, వారి సంతానమైనటువంటి భక్తుల సేవ, ఇది ఒక చిత్రం. ఇక మూడవ చిత్రం జయరాంబాటిలో అమ్మ పుట్టిన ఊరిలో బంధు బాంధవుల సేవలో తల్లి పెద్ద అని ఆమెకు సేవ చేసేవారు. మరదళ్ళు చిన్నవారు, వారికి సక్రమంగా పనులు చేయటం రాదు. ఇక సోదరుల బిడ్డలకు స్నానాల దగ్గర నుంచి అన్నం తినిపించడం వరకు అన్నీ వారే చూసేవారు. ఒక మరదలకు పిచ్చి, మరలా ఆమె కుమార్తె బాధ్యత. వీళ్ళని పెంచటం, అత్తింటికి వెళ్ళని మేనకోడళ్ళు, మరలా వాళ్ళ పిల్లలు, ఈ వీరందరి బాగోగులు ఎడతెరపలేని కర్తవ్యమనే బంధనాల మధ్య చిత్రం. ఇక నాలుగవ చిత్రం గురుదేవిగా జయరాంబాటిలో ఉన్న లేదా ఉద్బోధనలో ఉన్న మనం తరచూ చూసే ఫోటో ఇది. ఉద్బోధనలో అమ్మ కూర్చుని శ్రీ రామకృష్ణుల సేవ చేస్తున్నారు. పూజ తర్వాత అందరికీ ప్రసాదాలు ఇచ్చి భక్తులకు మంత్రదీక్షనివ్వటం, వారి భోజనాలకు తగిన ఏర్పాట్లు చూడటం, భక్తుల సుఖదుఖాల్లో సాంసారిక బాధల్లో పాలు పంచుకోవటం, వారి గోడు వినటం, రామకృష్ణుల గృహస్థ సన్యాస శిష్యుల బాగోగులు పట్టించుకోవటం, దీక్ష తీసుకున్న వారు జపం చేస్తున్నారో లేదో అని వారి కోసం ప్రార్థన జపం చేయటం, ఉత్తరాలు వ్రాయించటం. అదే జయరాంబాటిలో ఉంటే భక్తుల సేవ, ఇంటికి వచ్చిన అతిథుల సేవకు మాతృప్రేమ తోడయ్యేది. ప్రక్క ఊరి నుంచి కూరగాయలు నెత్తి మీద పెట్టుకొని మోసుకు వస్తున్నారు, లేదా భక్తుల పాల కోసం ఇంటింటికి తిరుగుతున్నారు, లేదా తనయుల పక్కబట్టలు ఉతికి ఆరవేస్తున్నారు. ఇలా నాలుగు చిత్రాల్లో మన అమ్మని మన మనసులోకి తెచ్చుకుంటే, ఆలోచిస్తే ఎప్పుడు ఖాళీగా ఉన్నారు? అమ్మ దశభుజాలతో పనిచేసి మనకు చూపించారు.
మరి మనకు సందేహం రావచ్చు, ఇవన్నీ సత్కర్మలేనా? బంధుబాంధవులకు చేశారే, ఈ కర్మలు సత్కర్మలేనా? సాంసారిక కర్మలన్నీ చేశారు. రాధుకు వివాహం, ఆ తర్వాత ఆమె బిడ్డ పుట్టేదాకా 9 నెలలు స్థిమితమనేది లేదు. మేనకోడళ్ళ తగాదాలు, వారి అత్తవారింటికి అమ్మ చెప్పవలసే సమాధానాలు, ఇవన్నీ సాంసారిక కర్మలు కదా.
ఇవన్నీ సత్కర్మలేనా, సాంసారిక కర్మలు కదా? ఇదే ప్రశ్నని అమ్మని ఒకరు అడుగుతారు. సమాధానం రేపు చూద్దాం.